Praise Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 121వ పాఠం నేర్చుకుందాము. ఈ 121వ పాఠం నేర్చుకోబోయే ముందర మీ అందరికీ నా యొక్క మనవి ఏంటంటే, ఈ యొక్క Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ఈ వీడియోస్ని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు లైక్ చేయడం ద్వారాగా ఈ పరిచర్య, ఈ యొక్క వీడియోస్ మరింత మందికి రీచ్ అవుతాయి. కాబట్టి ఈ దేవుని పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉండి ఈ వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు 121వ పాఠం బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాము. గలిలయలో ప్రకటించాడు, అపొస్తలులకు శిక్షణ ఇచ్చాడు ఈ పాఠం పేరు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలు బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 9వ అధ్యాయము 35వ వచనము, 10వ అధ్యాయము 15వ వచనము, మార్కు సువార్త 6వ అధ్యాయము 6 నుంచి 11 వచనాలు, లూకా సువార్త 9వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల్లో రాయబడి ఉంటాయి. అందరూ మీ బైబిల్ని తెరిచి ఈ పాఠంలో విషయాలను తెలుసుకుంటూ బైబిల్ని చదవండి. ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూస్తాం. యేసు గలిలయలో చేసిన మరో ప్రకటనా యాత్ర. రెండో విషయం, ప్రకటించడం కోసం అపోస్తుల్ని పంపించాడు. ఇప్పుడు మనం ఈ పాఠాన్ని చూద్దాం. దాదాపు 2 సంవత్సరాలు యేసు విస్తృతంగా ప్రకటించాడు. కాబట్టి ఆయన కొంతకాలం ఆ పనిని పక్కన పెట్టి విశ్రాంతి తీసుకున్నాడా? లేదు, ఆయన ఇంకా ఎక్కువగా ప్రకటించాడు. యేసు గలిలయలోని అన్ని నగరాల్లో, గ్రామాల్లో ప్రయాణించడం మొదలుపెట్టాడు. ఆయన అలా వెళ్తూ వాళ్ళ సమాజ మందిరాల్లో బోధిస్తూ, రాజ్యం గురించిన మంచి వార్త ప్రకటిస్తూ, అన్ని రకాల జబ్బుల్ని, అనారోగ్యాల్ని బాగు చేస్తూ ఉన్నాడు. తాను చూసిన దాన్ని బట్టి ప్రకటనా పనిని ఇంకా విస్తృతం చేయాల్సిన అవసరం ఉందని ఆయనకు అర్థమైంది. మరి ఆయన దాన్ని ఎలా చేస్తాడు? తాను వెళ్ళిన ప్రతి చోట ఆధ్యాత్మిక స్వస్థత, ఓదార్పు అవసరమైన ప్రజలు ఉండడం యేసు గమనించాడు. వాళ్ళు కాపరిలేని గొర్రెల్లా చర్మం ఒలిచేయబడిన విసిరేయబడి ఉన్నారు. చర్మం ఒలిచేయబడి విసిరేయబడి ఉన్నారు. యేసు వాళ్లను చూసి జాలిపడి తన శిష్యులతో ఇలా అన్నాడు, అవును, కొయ్యాల్సిన పంట చాలా ఉంది, కానీ పనివాళ్ళు కొంతమందే ఉన్నారు. కాబట్టి తన పంట కొయ్యడానికి పనివాళ్లను పంపించమని కోత యజమానిని వేడుకోండి. అందుకోసం ఏం చేయాలో యేసుకు తెలుసు. ఆయన 12 మంది అపోస్తులను పిలిచి వాళ్లను ఇద్దరిద్దరిగా పంపించాడు.
ఆయన వాళ్లకు ఈ స్పష్టమైన నిర్దేశాలు ఇచ్చాడు. అన్యజనుల దగ్గరికి వెళ్ళకండి, సమరయులకు చెందిన ఏ నగరంలోకి ప్రవేశించకండి. అయితే ఇశ్రాయేలు ప్రజల్లో తప్పిపోయిన గొర్రెల్లాంటి వాళ్ళ దగ్గరికే వెళుతూ ఉండండి. మీరు వెళుతూ పరలోక రాజ్యం దగ్గర పడింది అని ప్రకటించండి. యేసు మాదిరి ప్రార్థనలో ప్రస్తావించిన రాజ్యం గురించే వాళ్ళు ప్రకటించాల్సి ఉంది. దేవుడు నియమించిన రాజైన యేసుక్రీస్తు వాళ్ళ మధ్య ఉన్నాడు కాబట్టి ఆ భావంలో పరలోక రాజ్యం దగ్గర పడింది. అయితే ఆ రాజ్యానికి తాము నిజమైన ప్రతినిధులమని శిష్యులు ఎలా రుజువు చేసుకుంటారు? యేసు వాళ్లకు రోగుల్ని బాగు చేసే, చివరికి చనిపోయిన వాళ్ళను బ్రతికించే శక్తి ఇచ్చాడు. ఇదంతా వాళ్ళు ఉచితంగా చేయాలి. మరి అపోస్తులకు ఆహారం, ఇతర అవసరాలు ఎలా తీరతాయి? ప్రకటనా పనికి వెళుతున్నప్పుడు ఆ అవసరాల కోసం సొంత ఏర్పాట్లు చేసుకోవద్దని యేసు తన శిష్యులకు చెప్పాడు. వాళ్ళు ఖర్చుల కోసం బంగారం, వెండి లేదా రాగి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ప్రయాణం కోసం వాళ్ళు కనీసం ఆహారం మూటను కానీ, అదనపు వస్త్రాల్ని కానీ, చెప్పుల్ని కానీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకు? పనివాడు భోజనానికి అర్హుడు అని యేసు హామీ ఇచ్చాడు. శిష్యులు చెప్పే సందేశాన్ని ఇష్టపడే ప్రజలు వాళ్ళ కనీస అవసరాలు చూసుకుంటారు. యేసు ఇలా అన్నాడు, ఎక్కడైనా మీరు ఒక ఇంట్లో అడుగు పెడితే ఆ ఊరు నుండి వెళ్ళిపోయే వరకు ఆ ఇంట్లోనే ఉండండి. ఇంటి వాళ్లకు రాజ్య సందేశాన్ని ఎలా ప్రకటించాలో కూడా యేసు చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, మీరు ఒక ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంటి వాళ్లను పలకరించి వాళ్లకు శాంతి కలగాలని చెప్పండి. వాళ్ళు మిమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తే వాళ్లకు శాంతి కలుగుతుంది. కానీ వాళ్ళు మిమ్మల్ని లోపలికి ఆహ్వానించకపోతే మీ శాంతి మీ దగ్గరే ఉంటుంది. ఎక్కడైనా ప్రజలు మిమ్మల్ని చేర్చుకోకపోతే లేదా మీరు చెప్పేది వినకపోతే మీరు ఆ ఇంటిని కానీ ఆ నగరాన్ని కానీ విడిచి వెళ్ళేటప్పుడు మీ పాదాలకు అంటుకున్న దుమ్ము దులిపేయండి. కొన్నిసార్లు ఒక నగరమంతా లేదా ఊరంతా వాళ్ళ సందేశాన్ని వినకపోవచ్చు. మరి అలాంటి ఊరికి ఏమవుతుంది? చాలా కఠినమైన తీర్పు వస్తుందని యేసు చెప్పాడు. ఆయన ఇలా వివరించాడు, నేను నిజంగా మీతో చెప్తున్నాను, తీర్పు రోజున ఆ నగరం పరిస్థితి సొదొమ గొమొర్రాల పరిస్థితి కన్నా ఘోరంగా ఉంటుంది. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం వింటున్న బిడ్డల్ని దేవుడు తన మెండైన జ్ఞానంతో నింపి బలపరుచునుగాక. ఆమేన్. God bless you.